మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే. నేను ఈ సహస్ర కేసులో ఆ, ఆ బాలుడు ఎవరైతే ఉన్నారో అతను వెంకట్ అనే బాలుడు తీసుకొని కస్టడీలోకి తీసుకొని ఒక సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినప్పుడు పిన్ టు పిన్ చాలా డీటెయిల్గా చెప్పాడంట. అయితే అది పోలీసులకు కూడా చాలా షాకింగ్గా ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏం చెప్పాడు, పోలీసులు దీని గురించి ఏమంటున్నారు?
యా పోలీసుల నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ, సహస్రాన్ని చంపిన ఈ బాలుణ్ణి పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు కోర్టు అనుమతితో. కోర్టు మామూలుగా పోలీసులు ఏం చేస్తారంటే సీన్ రికన్స్ట్రక్షన్ చేస్తారనమాట. కస్టడీలోకి తీసుకొని ఎక్కువ సార్లు సీన్ రికన్స్ట్రక్ట్ చేసి ఆ, దాన్ని వీడియో కూడా షూట్ చేస్తారు. సో అలాగా ఈ అబ్బాయిని కస్టడీలోకి తీసుకున్న తర్వాత సీన్ క్రైమ్ సీన్ రికన్స్ట్రక్షన్ అంటారు. ఇది వెరీ ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో. సో ఈ అబ్బాయిని అక్కడున్న అపార్ట్ బిల్డింగ్ సహస్ర ఉంటున్న థర్డ్ ఫ్లోర్ పెంట్ హౌస్ ఉంటుంది. ఆ పెంట్ హౌస్కి అబ్బాయిని తీసుకెళ్లారు. అక్కడ ఇంట్లో ఉన్న సహస్ర తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా పక్కకు పంపించేసి ఆ, ఆ, బందోబస్తు ఏర్పాటు చేసి ఈ అబ్బాయిని సీన్ రికన్స్ట్రక్షన్ చేశారు. అర్లీ మార్నింగ్ చేశారని చెప్తున్నారు. ఎందుకంటే మీడియా కానీ పబ్లిక్ కానీ లేకుండా చూసుకున్నారు. చూసుకొని అర్లీ మార్నింగ్ సీన్ రికన్స్ట్రక్షన్ చేశారు. మామూలుగా ఆ, చాలా మంది ఆ, హంతకుల్ని వీళ్ళు ఇలా సీన్ రికన్స్ట్రక్షన్ చేశారు. కానీ ఈ సహస్ర హంతకుడైన టెన్త్ క్లాస్ అబ్బాయి వెంకట అబ్బాయి పేరు, ఈ అబ్బాయి ఆ, చేసిన పద్ధతి వాళ్ళకి వివరించిన పద్ధతి చూసి వాళ్ళే షాక్ అయ్యారని చెప్తున్నారు. మామూలుగా ప్రొఫెషనల్ కిల్లర్స్ కూడా ఇంత డీటెయిల్గా ఇంత నీట్గా వివరించరు. ఈ అబ్బాయి చాలా డీటెయిల్గా వివరిస్తున్నాడు. అంటే అదేదో ఆ, తనకు సంబంధం లేని విషయంలాగా ఎవరు మన రిపోర్టర్లు వెళ్ళి వివరిస్తే ఎలా ఉంటది అలాగా, అంటే ఒక డిస్పాషనేట్ అంటారు. అంటే మామూలుగా మనకి ఒక హత్య చేసినప్పుడు దాని తర్వాత ఒక గిల్ట్ కానీ లేకపోతే కొంత ఫియర్ కానీ లేకపోతే ఒక ఇబ్బంది, ముఖ్యంగా పోలీసులతో డీల్ చేసేటప్పుడు ఎవరికైనా కూడా ఉంటదన్నమాట. కానీ ఈ అబ్బాయి అసలు అవేమి లేకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదైనా వివరిస్తుంటే ఎలా వివరిస్తారో అలాగా చాలా క్యాజువల్గా చాలా మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ లాగా ఆ, వివరిస్తున్నా వివరించాడని చెప్తున్నారు. సో ఆ, నే- అతను మొత్తం వాళ్ళ అపార్ట్మెంట్ నుంచి ఎలా దిగి కిందకు వచ్చాడు అంటే ఈ అబ్బాయి పక్క బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాడు. అక్కడ నుంచి ఆ, ఎలా దిగి వచ్చాడు తొమ్మిదిన్నర తొమ్మిది ముక్కాల ఆ ప్రాంతంలో. ఆ, దాని తర్వాత థర్డ్ ఫ్లోర్కి వచ్చి థర్డ్ ఫ్లోర్ నుంచి వీళ్ళ అపార్ట్మెంట్కి సహస్ర అపార్ట్మెంట్కి రెండు అడుగుల డిస్టెన్స్లోనే ఉంటుంది. దాన్ని ఎలా దూకాడు, అక్కడి నుంచి సహస్ర అపార్ట్మెంట్కి వెళ్ళడం, ఆ అమ్మాయి తలుపు లోపల లాక్ వేయలేదు, ఆ, జారగిల్ల వేసింది, తలుపు దగ్గరికి వేసి ఆ అమ్మాయి టీవీ చూసుకుంటా ఉంది అనమాట. ఈ అబ్బాయి మెల్లగా ఆ, లో ఆ, లోపల టీవీ సౌండ్ ఈ అబ్బాయికి వినపడింది. సో ఈ అబ్బాయి ఏం చేశాడంటే మెల్లగా తలుపుని ఇలా ఆ, లోపలికి తోసి చూశాడు. చూస్తే ఆ అమ్మాయి ఆ టీవీ చూడడంలో నిమగ్నమైంది. ఈ అబ్బాయి తలుపు తీసిన సౌండ్ ఆ అమ్మాయి కనపడలేదు, ఎందుకంటే సౌండ్ రాకుండా తీశాడు మెల్లగా. దాని తర్వాత బ్యాట్, ఈ అబ్బాయి ఆ అబ్బాయి పోలీసులకు చెప్పిస్తున్న చెప్పిన పద్ధతి ఏంటంటే తను వెళ్ళింది బ్యాట్ కోసం అని చెప్పాడు, క్రికెట్ బ్యాట్ కోసం. సో తన ఉద్దేశం ఆ అమ్మాయిని చంపడం కాదు, ఓన్లీ బ్యాట్ తీసుకొని వచ్చేయాలి. ఒకవేళ ఆ ఎవరైనా అమ్మాయి కానీ లేకపోతే ఇంకెవరైనా ఇంట్లో ఉండి వాళ్ళు ఏమైనా తనని ఆపడానికో పట్టుకోవడానికో ట్రై చేసినప్పుడు వాళ్ళని బెదిరించడానికి మాత్రమే కత్తి తీసుకెళ్ళాను అనేది ఆ అబ్బాయి పోలీసులకు చెప్పాడు. సో కత్తి చేతిలో పట్టుకున్నాడు, మెల్లగా వెళ్ళి ఆ బ్యాట్, ఎందుకంటే ఆ అబ్బాయి ఇంతకు ముందు కూడా ఆ ఇంటికి వెళ్ళాడు కొన్నిసార్లు, రీసెంట్ గా ఈ అమ్మాయి బర్త్డే కూడా వెళ్ళి ఆ అమ్మాయి కేక్ కూడా తినిపించాడు. కాబట్టి ఆ అబ్బాయికి బ్యాట్ ఎక్కడ పెడతారు, ఆ ఇంట్లో ఏమేమి ఎక్కడ ఉంటాయి కూడా బాగా తెలుసు. సో బ్యాట్ తీసుకొని వచ్చేయాలనేది ఈ అబ్బాయి ప్లాన్ అని వివరించాడు. సో తను ఎలా బ్యాట్ తీసుకున్నాడు, ఆ అమ్మాయి ప్లేస్ లో ఒక పోలీస్ అతను కూర్చోబెట్టి టీవీ కూడా వాచ్ ఇచ్చారు. సో అతను వాచ్ చేస్తున్నప్పుడు ఈ అబ్బాయి లోపలికి వెళ్ళి ఆ బ్యాట్ తీసుకుని వస్తున్నప్పుడు ఆ సహస్ర ప్లేస్ లో ఉన్న పోలీస్ అతను వెనక్కి తిరిగి, రే ఆగురు ఆగురు బ్యాట్ తీసుకెళ్తున్నావు దొంగ దొంగ అని అరవడం, ఈ అబ్బాయి అప్పటికి కూడా వచ్చేస్తుండడం, దాంతో ఆ పోలీస్ అతను షర్ట్ ఆ టీ షర్ట్ పట్టుకున్నాడు. దాంతో ఇతను కత్తితో ఎలా పొడిచాడో, కత్తి లేకుండా ఊరికే చేత్తు చూపించమని చెప్పారు పోలీస్ అతన్ని. సో అతను ఆ మొత్తం యాక్ట్ చేసి కూడా చూపించాడంట, ఇలా నేను కత్తితో పొడిచాను, ఆ పడిపోయింది, పడిపోయినాక ఆ మీద కూర్చొని కళ్ళు మూసుకొని నేను ఎక్కడ పడితే అక్కడ ఆ పొడిచేశాను అని అతను ఏ పద్ధతిలో పొడిచాడు అవన్నీ కూడా డీటెయిల్గా వివరించాడని చెప్తున్నారు. దానంతా కూడా వీళ్ళు వీడియో తీశారు. ఎందుకంటే ఆ ఈ అబ్బాయికి ఆ మనకి మనకు తెలుసు, ఆల్రెడీ చాలాసార్లు చెప్పుకున్నాం, మైనర్ కాబట్టి ఈ అబ్బాయికి మామూలుగా అయితే ఈ కైండ్ ఆఫ్ హత్య చేసిన వాళ్ళకి ఉరిశిక్ష ఖాయం ఇండియాలో, కనీసం లేదంటే మరణశిక్ష అనే ఖాయం. ఈ మధ్యనే నల్గొండ దాంట్లో ఇలాగ ఒక అబ్బాయి అమ్మాయిని రేప్ చేసి చంపినోడికి యాభై ఒక్క సంవత్సరాల ఆ యావజ్జీవ కారాగార శిక్ష కానీ దాన్ని యాభై ఒక్క సంవత్సరాలు వేశారు. జనరల్గా డెత్ డెత్ పనిష్మెంట్ కానీ లేకపోతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటారు, అంటే జీవిత కాలం జైల్లో ఉండడం. చాలా మందికి తెలియంది ఏంటంటే ఇండియాలో లైఫ్ అంటే పద్నాలుగేళ్ళు అనుకుంటారు సినిమాలు చూసి, అది అబద్ధం. పద్నాలుగేళ్ళు కాదు, జీవితాంతం జైల్లో ఉండాల్సిందే. మనకిప్పుడు చలపతి విజయవర్ధనం చిలకలూరుపేట దహనం కేసులో ముప్పై మూడేళ్ళుగా జైల్లో ఉన్నారు, వాళ్ళకి లైఫ్ పడింది. అలాగే నాకు తెలిసిన ఒక మాజీ నక్సలైటు ఇరవై ఆరేళ్ళుగా జైల్లో ఉన్నాడు. అలాగే చాలా మంది లైఫ్ అనుకుంటే లైఫే అనమాట ఇండియాలో, పద్నాలుగేళ్ళు కాదు. కాకపోతే ఏంటంటే పద్నాలుగేళ్ల తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు క్షమాభిక్ష పెట్టచ్చు. అందువల్ల ఈ మ్యాక్సిమం మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన అదంతా ఉంటే వాళ్ళకి రిమిషన్ ఇస్తారు. రిమిషన్ తో పాటు జనరల్ ఆమ్నెస్టీ అంటారు. జనరల్ ఆమ్నెస్టీ పెట్టి వాళ్ళని బయటికి వదులుతారు. ఇండిపెండెన్స్ డే కానీ అట్లా రిపబ్లిక్ డే ఇలాంటి సందర్భాల్లో వదులుతూ ఉంటారు. అయితే ఈ అబ్బాయికి ఇప్పుడు శిక్ష పడదు, మరణ శిక్ష కానీ లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష కానీ ఈ అబ్బాయికి పడదు. ఎందుకంటే ఈ అబ్బాయి పదహారేళ్ల లోపల ఉన్నాడు. పద్నాలుగేళ్ళు ఈ అబ్బాయికి, పదహారేళ్ళు పైన ఉంటే, పద్దెనిమిదేళ్ల లోపల పదహారేళ్ళు పైన ఉంటే అడల్ట్ లాగా ట్రీట్ చేసి ఈ అబ్బాయికి అప్పుడు యావజ్జీవం పడే అవకాశం ఉంది. ఇప్పుడు లేదు కాబట్టి ఆ ఈ అబ్బాయి కనీసం గట్టిగా శిక్ష పడాలంటే పోలీసులు కేసుని టైట్గా ప్రజెంట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకని పైగా ఇది వివాదమైంది. వీళ్ళ తల్లిదండ్రులు బంధువులు కూడా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ధర్నా చేశారు. ఈ అబ్బాయికి మరణ శిక్ష చేయాలి, ఈ అబ్బాయిని ఎన్కౌంటర్లో చంపేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి సో ఈ కేసుని సీరియస్గా తీసుకున్న పోలీసులు మొత్తం ప్రొసీజర్ అంతా కూడా సిస్టమేటిక్గా చేస్తున్నారు. కోర్టు కూడా ఈ వీళ్ళని ఆదేశించింది మొత్తం డీటెయిల్గా కేసు గురించి వివరాలు ఇవ్వమని. అందుకని ఈ అబ్బాయిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి మొత్తం వీళ్ళ దగ్గర ఆల్రెడీ డిఫరెంట్ సోర్సెస్ నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్కి సంబంధించి కొన్ని క్వశ్చనర్ కూడా తయారు చేసుకుని ఈ అబ్బాయిని అడిగాడు. ఈ అబ్బాయి మొత్తం అసలు అదేదో ఒక తన డ్యూటీ లాగా ఒక జాబ్ లాగా డీటెయిల్గా వివరిస్తే వీళ్ళు షాక్ అయ్యారని చెప్తున్నారు. వీడింత కోల్డ్ బ్లడెడ్గా ఉన్నాడేంటి మనిషి, కనీసం చిన్న పిల్లోడు, పద్నాలుగేళ్ళు, ఆ బాలుడి లక్షణాలు ఏమాత్రం లేవు, కనీసం తనకు తెలిసిన ఒక పాపని ఇంత దారుణంగా చంపితే ఆ చంపినా అనే ఒక పశ్చాత్తాపం కానీ, సార్ తప్పైంది సార్ నాది అనుకోకుండా ఇలా చేసేసాను సార్ అని కానీ ఇలాగా ఏమి లేదు, జరిగిపోయింది దానికి నేనేం చేయను అన్నట్టుగా ఉన్నాడు వీడి బిహేవియర్. మేబీ అతను చూసిన క్రైమ్ సిరీస్, సిఐడి లాంటి హిందీ వెబ్ సిరీస్ ఇవన్నీ అతను మైండ్లోకి వెళ్ళిపోయి అతను ఒక విచిత్రమైన ఎక్స్పీరియన్స్ ఉన్న క్రిమినల్ లాగానే బిహేవ్ చేస్తున్నాడు తప్ప అతను ఒక టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లవాళ్ళలాగా బిహేవ్ చేయట్లేదు అని పోలీసులు షాక్ అయ్యారని చెప్తున్నారు. దాని తర్వాత స్టేషన్కి తీసుకొచ్చి కూడా అబ్బాయి దగ్గర డీటెయిల్ స్టేట్మెంట్ మొత్తం వీళ్ళ డౌట్లు ఇవన్నీ కూడా అడిగారు. అంటే మనం మన లాంటి వాళ్ళు చాలా మంది డౌట్లు రైజ్ చేసాం. ఈ అబ్బాయి బ్యాట్ కోసం పోతే కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు, బ్యాట్ కోసం చంపుతాడా మనిషిని, ఇప్పుడు మహా అంటే ఏం చేయబోతుంది అమ్మాయి, వాళ్ళ నాన్నకి చెప్తుంది బ్యాట్ ఎత్తుకుపోయాడని, ఒక ఇంట్లోకి వెళ్ళి బ్యా పైగా తెలిసినోడు ఈ అబ్బాయి, పరాయి వాడు కాదు. సో నేను అవును బ్యాట్ ఎత్తుకొని వచ్చాను, ఆడుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఇచ్చేద్దామని వచ్చానని చెప్పేయచ్చు. సో దానివల్ల అతనికి ఏమీ కొంపలు మునగదు.
సో అతనికి ఆ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ కూడా ఉంది. కాబట్టి బ్యాట్ కోసం ఇతను హత్య చేశాడంటే ఎవరు కూడా నమ్మట్లేదు. దీని వెనక ఇంకేమో ఉందని అంటున్నారు. దీన్నంతా కూడా వాళ్ళు పోలీసులు విచారించారని చెప్తున్నారు. ఆ అబ్బాయి మాత్రం ఎన్నిసార్లు అడిగినా నేను బ్యాట్ కోసమే వెళ్ళాను, ఆ అమ్మాయిని చంపే ఉద్దేశం నాకు లేదు, అప్పుడు ఆ టైంలో ఆ అమ్మాయి షర్టు పట్టుకోవడం, ఆ టైంలో నేనేం చేస్తున్నాను అనేది నాకు తెలియక అమ్మాయిని చంపేశాను అని చెప్తున్నాడు తప్ప వేరే డబ్బుల కోసం హుండీ పగలగొట్టి ఎనభై వేలు డబ్బులు తీసుకురావడానికి అనేది ఒక వార్త వచ్చింది. డబ్బుల కోసం కావచ్చు, లేకపోతే ఆ అమ్మాయి మీద కక్ష పెట్టుకొని చంపాడనే ఒక వార్త వచ్చింది. రెండోది వాళ్ళ తమ్ముడి మీద కక్ష, వాళ్ళ తమ్ముడు బ్యాట్ ఇవ్వట్లేదు, వాళ్ళ తమ్ముడు ఇతన్ని తిట్టాడు గతంలోని, దాని మీద కక్ష ఆ అబ్బాయి మీద కక్ష పెట్టుకొని అమ్మాయిని చంపాడనే వార్తలు కూడా వచ్చాయి. ఏదేమైనా ఆ ఇవన్నీ అడిగినా కూడా పోలీసులు ఆ అబ్బాయి మాత్రం ఒకే ఒక విషయాన్ని మాత్రమే రిపీట్ చేస్తూ ఉన్నాడు. నేను బ్యాట్ కోసమే వెళ్ళాను, చంపాలనుకోలేదు, కత్తి తీసుకెళ్ళింది బెదిరించడానికి మాత్రమే అని అంటున్నాడు. అట్లాగే తను రాసిన నోటు కూడా జనరల్గా నేను రాశాను, వీళ్ళింటికి పోయి దొంగతనం అనేది కాదు, ఒక దొంగతనం చేయాలంటే ప్లాన్ ఏంటి అనేది నేను రాశాను. ఇవి ఈ సిరీస్ ఇవన్నీ చూసి అప్పుడు నాకు వీళ్ళింటికి వెళ్ళి దొంగతనం చేయాలా అనేది ఉద్దేశం కూడా లేదు, బ్యాట్ కోసమే వెళ్ళాను, దానికోసమే చంపాను అనేది మాత్రం అబ్బాయి పదే పదే చెప్తున్నాడు. దీన్ని ఇప్పుడు పోలీసులు అంటే మోటివ్, మర్డర్ మోటివ్ ఏది ఉన్నప్పటికీ మర్డర్ చేయడం అనేది ఖచ్చితంగా ఆ నేరం కిందకి వస్తుంది కాబట్టి